హలో ఫ్రెండ్స్, నమస్తే. Porankis Garden ఛానల్కి స్వాగతం. నేనైతే 12 by 18 గ్రో బ్యాగ్లో ఈసారి దొండ కటింగ్ పెట్టానండి. పెన్సిల్ దొండ అనమాట ఇది. దీనిలో కూడా చాలా బాగా వస్తుంది. దొండ చక్కగా కిందకి ఎక్కువ లోతు ఉండేలాగా చూసుకుని మనం గనక పెడితే బాగానే వస్తుందండి. ఎందుకంటే ఇవి వేర్లు లోపలికి చొచ్చుకుని వెళ్తాయి అన్నమాట. వెడల్పు ఉండాలి, లోతు ఎక్కువ ఉండాలి. ఖచ్చితంగా దొండపాదుకి ఎప్పుడు కూడా లోతు ఎక్కువ ఉంటే కనుక వేర్లు లోపల వరకు చొచ్చుకుని వెళ్ళి చాలా బాగా వస్తాయి. అయితే నేను ఫస్ట్ టైం గ్రో బ్యాగ్లో పెట్టాను. ఇంతకు ముందు 100 రూపీస్ టబ్లో పెట్టేదాన్ని. దీనిలో ఇక్కడ ఏదో ఒక నార అయితే వచ్చింది. ఈ నార ఏంటో చూద్దాం తర్వాత. ఒక 2-3 రోజులు గడిస్తే ఇది ఏం నార అనేది తెలుస్తుంది. దాని అంతటా అది పడొస్తూ ఉంటాయండి. టమాటా ఒకటి, వంగ ఒకటి, పచ్చిమిర్చి ఒకటి. ఇదైతే చూడండి ఎంత బాగుందో, ఎక్సలెంట్గా పెరుగుతుంది కదా. మీరు కూడా ట్రై చేయండి. ఎక్కువ శాతం మట్టి మనం బరువు పెంచుకోకుండా ఉండాలంటే ఆ మొక్కకి ఎంత మట్టి అవసరమో అంత టబ్స్లోనే, అంత గ్రో బ్యాగ్స్లోనే మొక్కల్ని పెంచుకోవడానికి ప్రయత్నిద్దాం. ఇలాంటివి చెప్తూ ఉంటాను. నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ కూడా ఇవ్వండి. Thank you.